అందరికీ నమస్కారం. ఓం సాయి నాదాయ నమః. సాయిబాబా మహాసమాధి పంతొమ్మిది పద్దెనిమిది దసరా రోజు. పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరంలో అక్టోబర్ పదహైదున దసరా పండగ రోజున మధ్యాహ్నం సాయంత్రం మధ్య సమయంలో బాబా తన భక్తులను పిలిచారు. ఆయన శాంతంగా ఇలా అన్నారు. నేను వెళ్ళిపోతున్నాను, కానీ నా అస్థి ఈ సమాధిలో ఉంటుంది. ఎవరు భక్తితో నన్ను పిలుస్తారో వారికి నేనే ప్రత్యక్షమవుతాను. నా సమాధి నుంచి ఎప్పటికీ కూడా కరుణ ప్రవహిస్తుంది అని చెప్పి బాబా అల్లా మాలిక్ అనే మాటలతో తన ప్రాణాన్ని వదిలారు. సాయిబాబా శరీరాన్ని షిరిడిలోని బుడివాడలో సమాధి చేశారు. అప్పటి నుంచి అది శ్రీ సాయిబాబా సమాధి మందిరంగా అయింది. ఆ సమాధి ముందు ఎప్పుడు కూడా నూనె దీపం వెలిగించబడుతుంది. విశేషం ఏమిటంటే అది ఎన్నో సంవత్సరాలుగా ఆరిపోకుండా నిరంతరంగా వెలుగుతూనే ఉంటుంది. ఈ మహా అద్భుతం మనకు చెబుతున్నది, సాయిబాబా శరీరం వదిలినా ఆయన ఆత్మ, ఆశీర్వాదం, కరుణ భక్తుల మధ్య ఎప్పటికీ ఉంటుంది. ఆయన సమాధి స్వయంగా జీవంతమైన దేవాలయం అని అంటారు. బాబా మహాసమాధి నుంచి వెలువడిన కాంతి అది కొన్ని రోజుల తర్వాత ఒక రాత్రి షిరిడి గ్రామంలో అద్భుతం జరిగింది. అర్ధరాత్రి సమయంలో బాబా సమాధి నుంచి ఒక ప్రకాశవంతమైన కాంతి ఆకాశంలోకి వెలువడింది. అది షిరిడి మొత్తం వెలిగించింది. గ్రామస్తులు ఆశ్చర్యంతో మేల్కొని అందరూ కూడా బయటకు వచ్చి చూశారు. ఆ ఊరు ప్రజలంతా ఈరోజు మహా అద్భుతమే జరిగింది అని చాలామంది ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఎవరు చూసినా కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. ఎందుకంటే ఆ కాంతి భక్తులందరికీ ఒక సందేశం ఇచ్చింది. నేను శరీరాన్ని వదిలా నా ఆత్మ షిరిడిలో మాత్రం ఎప్పటికీ ఉంటుంది. నన్ను స్మరించే ప్రతి భక్తుని కాపాడుతూనే ఉంటాను అని చెప్పారు బాబా. ఆ రోజు నుంచే భక్తులు నమ్మకం పెట్టుకున్నారు. శ్రీ సాయిబాబా సమాధి జీవ సమాధి. అక్కడికి వెళ్ళిన వారికి బాబా ప్రత్యక్షంగా అనుగ్రహిస్తాడు. ఎంతో నమ్మకంతో, భక్తితో, ప్రేమతో బాబాని మనం ఏదైనా బాధ చెప్పుకొని కోరుకుంటే అది వెంటనే నెరవేరుతుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుభ్యో నమః. మీరందరూ కూడా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదములు.